Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా ఆదికాండము 26వ అధ్యాయము మొదటి వచన భాగాన్ని చదువుకుందాం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. అబ్రహాము దినములలో కాకుండా ఇస్సాకు దినములలో కూడా కరువు వచ్చింది అని లేఖనాలు మనం చూస్తున్నాం. ఈ కరువు అనంటే అందరికీ తెలిసినటువంటి విషయమే, అందరికీ తెలిసినటువంటి విషయమే. కరువు అనగా వర్షాలు ఉండవు, కరువు అనగా ధాన్యం ఉండదు, కరువు అనగా అది ఇంట్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, చదువులో కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, పేరు విషయంలో కావచ్చు, ప్రఖ్యాతల విషయంలో కావచ్చు, దేని విషయంలో కానీ అన్ని కొరతలే, అన్ని కొరతలే. అలాంటి కొరతలలో ఎవరున్నారు అని అంటే ఇస్సాకు ఉన్నాడు అనే విషయాన్ని ప్రియులారా ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ నేటి ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఇస్సాకు కరువులో ఉండడమే కాదు, ఈరోజు వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, మనము కూడా అనేక కరువుల్లో ఉన్నాం. ఆ కరువుల్లో ఇబ్బందుల్లో ఉన్నాం, ఆ ఇబ్బందులలో సమస్యల్లో ఉన్నాం, ఆ సమస్యల్లో రకరకాల శోధనలు అనుభవిస్తూ ఉన్నామనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, కరువులో ఉన్నటువంటి ఇస్సాకును మనం గమనిస్తే కరువులో నుంచి గొప్ప ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు పొందినటువంటి వ్యక్తిగా ఈ ఆదికాండం 26వ అధ్యాయం అంతా మనం చదువుకుంటే అక్కడ లేఖన భాగాలు మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. ఇదే ఆదికాండం 26వ అధ్యాయంలో 12వ వచనంలో 14, 13 వచనాల్లో అద్భుతమైన విషయాలు మనం చూస్తాం. ఏమిటి ఆ విషయాలు అంటే ప్రియులారా, 12వ వచనంలో వాక్యం సెలవిస్తుంది, నూరంతల ఆశీర్వాదము ఇస్సాకు పంట వేసి పొందనని మాట మనం చూస్తాం. అయితే ఇక్కడ కరువు ఉంది కదా, వర్షాలు లేవు కదా, బావులు నిండిపోయాయి కదా, బావులన్నీ పూడ్చబడ్డాయి కదా, వారికి నీరు ఎలా వచ్చింది, ఈ పంట ఎలా వచ్చింది, ఆ పంట ఎలా పండింది? 13, 14 వచనాల ప్రియులారా వాక్యంలో మనం గమనిస్తే లేఖనం చక్కగా సెలవిస్తున్నది. ఇస్సాకు యొక్క అభివృద్ధిని చూసినటువంటి వాళ్ళట ప్రియులారా అసూయ పడుతూ ఉన్నారట.
మా మధ్యనకు వచ్చిన వాడు, మా మధ్యన బ్రతకడానికి వచ్చినటువంటి వాడు మాకంటే ఎక్కువగా సంపాదిస్తూ ఉన్నాడు, మాకంటే పేరు ప్రఖ్యాతలు ఎక్కువ చేస్తున్నాయి అని చెప్పేసి అతని మీద కుట్ర పన్నుతూ ఉన్నారు, అసూయ పడుతున్నారని లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, అతని మీద అందరు శత్రువులైపోయారు. కరువులో ఉన్నటువంటి ఆయన, ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆయన, లేమిలో దారిద్ర్యములో ఉన్నటువంటి ఆయన ఒక ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్ళగలిగారంటే ప్రియులారా, ఇదే ఆదికాండం 26వ అధ్యాయములోనే ప్రియులారా 25, 26 వచనాల్లో మనం చక్కగా గమనిస్తే వాక్యం సెలవిస్తుంది. అక్కడ ఈ అబ్రహాము ఏదైతే తన జీవితంలో, తన బ్రతుకులో తాను ప్రతి దినము ప్రతిరోజు ఏ ప్రాంతం వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా అబ్రహాముకు ఉండేటువంటి గుణ లక్షణం, అలవాటు ఏమిటంటే ప్రియులారా, తను మొట్టమొదటిగా బలిపీఠమును కట్టుకునేవాడు, దహన బలులు అర్పించేవాడు, ప్రార్థన ధూపం వేసేవాడు. ఆ విధముగానే కరువుల్లో, ఇబ్బందుల్లో, రకరకాల శోధనలు, సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఇస్సాకు కూడా ఏం చేస్తున్నాడంటే బలిపీఠమును కట్టుకుంటున్నాడు. ఆ బలిపీఠము దగ్గర దహన బలులు అర్పిస్తూ ప్రార్థన అనే ధూపం వేస్తూ ఉన్నాడు. ఇస్సాకు ప్రార్థనా పరుడై ఉన్నాడు. తన కొరతలు తీర్చుకోవడానికి, తన అవసరతలు తీర్చుకునడానికి ప్రార్థనలు చేసేవాడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఇస్సాకు భార్య గొడ్రాలై ఉండగా ఇస్సాకు ప్రార్థన చేయగా తన భార్య గర్భం తెరవబడిన వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఇస్సాకు జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ వేదన వచ్చినా, ఎన్ని కరువులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కృంగిపోయేవాడు కాదు, దిగులు పడేవాడు కాదు, ఏడ్చుకుంటూ కూర్చునేటువంటి వాడు కాదు. ప్రార్థన చేసి దేవుని ద్వారా జవాబు పొందేవాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు, నేను, మనం ఈరోజు కరువుల్లో ఉన్నామేమో, ఇబ్బందుల్లో ఉన్నామేమో, వ్యాధి బాధల్లో ఉన్నామేమో, నష్టాల్లో ఉన్నామేమో. అయితే వాక్యం సెలవిస్తుంది, నువ్వు కృంగిపోకు. నా ప్రాణమా, నాలో నువ్వేలా తొందర పెడుతున్నావు, నాలో నువ్వేలా కృంగిపోతున్నావు అని నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుకోవాల్సిన వాడివై ఉన్నావు. దావీదు మహారాజును గమనిస్తే ప్రియులారా, తన వాళ్ళందరూ దూరం అయిపోయినప్పుడు, తనతో ఉన్న వారందరూ అతన్ని చంపాలనుకున్నప్పుడు అతడు కూడా మాట్లాడుకుంటున్నాడు, నువ్వు అధైర్యపడకు, నువ్వు అధైర్యపడకు, నా దేవుడు గొప్పవాడు అని చెప్పి తన దేవుడైన యెహోవాను బట్టి అతడు ధైర్యము తెచ్చుకొనెను అని లేఖనాలలో మనం అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, నీ జీవితంలో కరువులు వచ్చినా, సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా నువ్వు కృంగిపోకూడదు. కృంగిపోవడం వలన నువ్వు చేతగాని వాడవవుతావు. చేతగాని వాడవడం వలన నువ్వు నడవలేవు, పరిగెత్తలేవు, విజయాన్ని చేరుకోలేవు, విజయాన్ని పొందలేవు. కనుక నీ జీవితంలో, నీ బ్రతుకుల్లో ఏ సమస్యలు ఉన్నా, ఏ శోధనలు ఉన్నా నువ్వు విజయం పొందుకోవాలి, అపజయం పాలవ్వకూడదు అని అంటే నువ్వు కృంగిపోకూడదు. కృంగిపోతే చేతగాని వాడవుతావని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నువ్వు ఎలా ఉండాలి అంటే సింహాల బోనులోనికి వెళుతున్న దానియేలు ఎలా ఉన్నాడట? ధైర్యముగా ఉన్నాడట.
ధైర్యముగా ఉన్నాడట. చెరసాలలో వేయబడినటువంటి పౌలు సీలలు కూడా బహుధైర్యముగా, సంతోషముగా, ఆనందముగా పాటలు పాడుతూ ఉన్నారట. ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా నువ్వు కృంగిపోతే ఏమీ చేయలేవు. కృంగిపోకూడదు. ప్రార్థన చేయాలా, స్తుతించాలా, ఆరాధించాలా. నీకున్న బంధకాలన్నీ ఊడబడతాయి. చూడండి ప్రియులారా, నీకు తలకు మించిన భారం ఉండవచ్చు, నువ్వు కోలుకోలేని పరిస్థితుల్లో ఉండవచ్చు, నువ్వు విజయం పొందుకుంటానని ఆశలే నీకు లేకపోవచ్చు, కానీ ఒక చిన్న ధైర్యం మాత్రం నీకు ఉండాలి. చూడండి ప్రియులారా, గొల్యాతు అంటున్నాడు కదా, నేనేమైనా కుక్కనా నా మీదికి కట్టెపట్టుకొని వస్తున్నావు, రా, ఈరోజు నిన్ను నరికి ముక్కలు చేసి ఆకాశ పక్షులకేస్తానన్నాడు. ఆ గొల్యాతు ముందు దావీదు చిన్నవాడట ప్రియులారా. ఆ గొలియాతు ముందు దావీదు చిన్నవాడట. ఏనుగు ముందు ఎలక ఎంత ఉంటుంది, అలా ఉన్నాడట. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆ గొలియాతు మాటలకు కృంగిపోలేదు, ఆ గొలియాతు ప్రవర్తనకు భయపడలేదు, ఆ గొలియాతు కండలను చూసి, కత్తిని చూసి, అతనికున్న పేరు ప్రఖ్యాతలు చూసి, అతడు మాట్లాడే మాటలు చూసి కృంగిపోలేదు. నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు. యుద్ధము యెహోవాది. ఈ సమస్యల్లో నుంచి, బాధల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల నుంచి విడిపించువాడు నా దేవుడు గొప్పవాడు. ఈ సంవత్సరం నేను ఎలాగైనా బాగుపడతాను, విడిపిస్తాడు, నన్ను బాగు చేస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు, నా జీవితాన్ని కడతాడు, నేను అనుకున్నవి నాకు అనుగ్రహిస్తాడు. నా సమస్యలు గొప్ప కాదు, నేను దేవుని ఆరాధించుట కావాలి అని చెప్పి నువ్వు దేవుని వైపు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు నువ్వు ధైర్యాన్ని కోల్పోవు. నువ్వు ధైర్యాన్ని కోల్పోతున్నావు, పెరికివాడు అవుతున్నావు, నువ్వు దిగజారిపోతున్నావు, ఆత్మీయతలో పడిపోతున్నావు, ప్రార్థన లేని జీవితాన్ని జీవిస్తున్నావు, సమస్యల సుడిగుండంలో పడిపోయి చింతిస్తూ, వేధిస్తూ, ఆలోచిస్తూ ఉన్నావు అని అంటే నీ స్థితిని కోల్పోయావు, నీ ఆత్మీయతలో దిగజారిపోతూ ఉన్నావు. కనుక కరువుల్లో కృంగిపోకుము. ఏ కరువుల్లో ఉన్నావో ఆ కరువులో ఉన్నటువంటి నీవు నిన్ను చూసి ఈరోజు ఎలా ఎగతాళి చేస్తున్నారో, ఎలా మాట్లాడుకుంటున్నారో, ఎలా అసూయపడుతున్నారో, నిన్ను చూసి హేళన చేస్తూ ఉన్నారో, నీ స్థితిని చూసి, నీ ఆధ్యాత్మికమైన ఎదుగుదలను చూసి, నీ కుటుంబ ఆశీర్వాదాలను చూసి అనేకులు ఆశ్చర్యపోయే విధముగా నువ్వు ఆశీర్వదించబడాలి అని అంటే నీకు ధైర్యం కావాలా? అది లోక సంబంధమైన ధైర్యం కాదు, దేవుడిచ్చే ధైర్యం కావాలా, దేవుడిచ్చే ఆత్మస్థైర్యము కావాలా, అగ్నిగుండములోనికి షద్రక్ మేషాకు అబేద్నెగోలు వెళ్ళినటువంటి ధైర్యం కావాలా, విశ్వాసము ద్వారా, విశ్వాసం అనే ధైర్యం ద్వారా రాజ్యాలను జయించినటువంటి ధైర్యము కావాలా. ఆ ధైర్యం నీకుంటే ఈ కరువులు, ఈ సమస్యలు నిన్నేమి చేయవు. నా దేవుడు నాకున్నాడని ఆత్మధైర్యం కనుక నీకున్నట్లయితే ఇస్సాకు గొప్పవాడైనట్లుగా నువ్వు గొప్పవాడవుతావు. ఇస్సాకు కృంగిపోకుండా ప్రార్థన ద్వారా తను ఏ విధంగా అయితే సాధించగలిగి ఉన్నాడో ఆ విధంగా నువ్వు సాధించగలుగుతావు. అట్టి భాగ్యము, ధన్యత, యోగ్యత ఆ త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో, మాలో, అందరిలో ఫలింపజేసి మహిమా ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుడి యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.